హాయ్ నమస్తే, నేను మీ Ramya. Welcome back to Jesvi cooking recipes. ఈరోజు నేను చికెన్తో హలీం ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులో 1/3 కప్ గోధుమ రవ్వ వేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ కందిపప్పు వేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పెసరపప్పు వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. మినప గుళ్ళైనా సరే వేసుకోవచ్చండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ బాస్మతి రైస్ వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి నీళ్ళు పోసి వాష్ చేసుకోవాలి. ఒకసారి బాగా ఇలా కడుక్కొని మళ్ళీ వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. ఒక 2-3 గంటల ముందు నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు వేసుకొని 1 టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ గసగసాలు వేసుకోవాలి. వేసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని అవి కూడా పప్పులతో పాటే నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 4 పచ్చిమిర్చి ఇలా చీల్చుకొని వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని లైట్గా ఫ్రై అయిన తర్వాత హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ వేసుకోవాలి. వేసుకొని 2 నిమిషాలు బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకుందాం. ధనియాల పౌడర్ 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. అలాగే 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. తర్వాత 1.5 టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ చికెన్ మసాలా కూడా వేసుకొని వీటన్నిటిని చికెన్కి బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇప్పుడు కొన్ని బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ముందుగా మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా జీడిపప్పు, వాటన్నిటిని మిక్సీ వేసుకొని ఇలా వేసేసుకోవాలి. ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టి పెట్టుకున్న పప్పులన్నీ కూడా వేసేసుకోవాలి. వేసుకొని 3 టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ఇందులో 1 కప్ వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి విజిల్ పెట్టి ఒక 9-10 విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఒక 9-10 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ మొత్తం పోయే వరకు ఉంచి ఇలా మూత తీసుకోవాలి. మూత తీసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. మళ్ళీ ఒకసారి మొత్తం బాగా మ్యాష్ చేసుకోవాలండి. పప్పు గుద్దున్నా లేదంటే ఇలా మ్యాషర్ ఉన్నా దాంతో బాగా మ్యాష్ చేసుకోవాలి. చికెన్ మొత్తం కలిసిపోవాలి. తర్వాత ఇందులో 2 కప్స్ వాటర్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో హలీం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. బాగా మెత్తగా మ్యాష్ చేసేసుకోవాలండి. ఇలా మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. కలుపుకోవాలండి మధ్య మధ్యలో, లేదంటే అడుగంటికి పోతుంది. ఇప్పుడు పక్కన స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని అందులో పావు కప్పు నెయ్యి వేసుకోవాలి. అలాగే పావు కప్పు జీడిపప్పు వేసుకొని వేయించుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల హలీంకి చాలా టేస్ట్ వస్తుందండి. తప్పకుండా నెయ్యి వేసుకోండి. జీడిపప్పు వేసిన తర్వాత లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన నెయ్యి ఇలా హలీంలో వేసేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, కొన్ని బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే వేయించుకున్న సగం జీడిపప్పు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. ఒక ప్లేట్లోకి కానీ లేదంటే ఇలా ఒక బౌల్లోకి కానీ సర్వ్ చేసుకోవాలి. ఇప్పుడు పైనుంచి కొంచెం కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్స్, అలాగే నెయ్యి, నిమ్మరసంతో సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, రెడీ అయిపోయింది టేస్టీ హలీం. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.